మన రోజువారీ జీవితంలో మనం తరచూ చూసే పక్షి ఏదంటే అది పావురం. ఇళ్ళ మీద, గుడుల దగ్గర, బస్టాండుల్లో, మార్కెట్లలో ఎక్కడ చూసినా పావురాలు కనిపిస్తూనే ఉంటాయి. కానీ ఈ సాధారణంగా కనిపించే పక్షి గురించి మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ఈ వీడియోలో పావురం జీవితం, లక్షణాలు, అలవాట్లు, ఉపయోగాలు గురించి వివరంగా తెలుసుకుందాం. పావురం ఒక శాంతి, ప్రేమ, ఐక్యతకు చిహ్నంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ప్రపంచంలో దాదాపు అన్ని దేశాల్లో పావురాలు కనిపిస్తాయి. వీటిని ఇంగ్లీష్లో పిజియన్ అంటారు. పావురాలు మనుషులతో కలిసి జీవించడానికి అలవాటు పడిన పక్షులు. పావురాలకు అద్భుతమైన దారి గుర్తించే శక్తి ఉంటుంది. వీటిని హోమింగ్ పిజియన్స్ అంటారు. పాతకాలంలో రాజులు, సైనికులు పావురాల ద్వారా సందేశాలు పంపేవారు. వందల కిలోమీటర్ల దూరం తీసుకువెళ్ళినా ఈ పక్షులు మళ్ళీ తమ గూటికి చేరగలవు. శాస్త్రవేత్తల ప్రకారం పావురాలు సూర్యుడి స్థానం, భూమి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ను ఉపయోగించి దారి గుర్తిస్తాయి. పావురాలు ప్రధానంగా బియ్యం, గోధుమలు, జొన్న, చిన్న ధాన్యాలు తింటాయి. అలాగే కొన్ని పండ్లు, గింజలు కూడా వీటి ఆహారంలో ఉంటాయి. మనుషులు పెట్టే ఆహారాన్ని కూడా ఇవి సులభంగా స్వీకరిస్తాయి. అందుకే నగరాల్లో పావురాలు ఎక్కువగా కనిపిస్తాయి. పావురం ఒకసారి జంట కట్టుకుంటే జీవితాంతం అదే జంటతో ఉంటుంది. ఇది పావురాల గొప్ప ప్రత్యేకత. పావురం సాధారణంగా ఒకేసారి 2 గుడ్లు పెడుతుంది. తల్లి, తండ్రి ఇద్దరూ కలిసి గుడ్లను కాపాడతారు. పిల్లలు పుట్టిన తరువాత కూడా ఇద్దరూ కలిసి వాటికి ఆహారం ఇస్తారు. పావురం పిల్లలకు తల్లి, తండ్రులు ప్రత్యేకంగా తయారు చేసే ఆహారాన్ని ఇస్తారు. దీనిని Crop Milk అంటారు. ఇది పావురాల శరీరంలోనే తయారవుతుంది. ఇలాంటి లక్షణం చాలా తక్కువ పక్షుల్లోనే కనిపిస్తుంది.
సాధారణంగా పావురాలు 6 నుండి 10 సంవత్సరాల వరకు జీవిస్తాయి. సురక్షిత వాతావరణంలో ఉంటే ఇంకా ఎక్కువ కాలం కూడా జీవించగలవు. పావురాలు ప్రకృతిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. విత్తనాల వ్యాప్తి, పర్యావరణ సమతుల్యత, మనుషులకు మానసిక ప్రశాంతత, అలాగే చరిత్రలో సందేశాల పంపకంలో కీలక పాత్ర పోషించాయి. పావురం బయటికి సాధారణంగా కనిపించిన దాని జీవితం లక్షణాలు చాలా అద్భుతమైనవి. మన చుట్టూ ఉన్న ప్రతి జీవి ప్రకృతికి ఎంతో విలువైనది.